హలో అండి, hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఏంటి ఇందు ఏదో బాక్స్ పట్టుకొని వచ్చేసిందని అనుకుంటున్నారా? సో ఇది మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. సో చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో అనమాట. సో ఏంటి అనుకుంటున్నారా? అండ్ స్ప్రౌట్స్ బాక్స్ అండి. సో మనము మొలకలు చాలా అంటే చాలా ఈజీగా ఇన్సిడెంట్గా మనం ఒక 24 అవర్స్లో సో ఈజీగా చాలా బాగా మనం మొలకలు వచ్చే బాక్స్ అండి. సో నేను ఇది మీషో నుంచి అయితే తెప్పించాను. సో చాలా అంటే చాలా బాగుంది. అసలు మొలకలు కూడా చాలా మంచిగా వస్తున్నాయి. సో డైలీ రొటీన్ ఫుడ్లో సో అందరూ ఒక పిరికెడైనా కానీ స్ప్రౌట్స్ అనేది సో ఆల్మోస్ట్ అందరూ యూస్ చేస్తున్నారు. సో మనం దానికోసం ఎంతో కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. ఈజీగా సింపుల్గా ఒక 100 రూపీస్ అంటే 100 రూపీస్తో మనకి ఈ బాక్స్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు వీటిని మనం ఎలా మొలకెత్తించేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను, చూసేయండి. సో ఇప్పుడు రొటీన్ ఫుడ్గా చాలామంది స్ప్రౌట్స్ అయితే యూస్ చేస్తున్నారు. సో వాటిని ఈజీగా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే మీకు చూపించేస్తాను. సో మీరు ఏవైనా కానీ పప్పు దినుసులు మనం తినగలిగే ఏ పప్పు దినుసులైనా మనం యూస్ చేసుకోవచ్చు. నేనైతే పెసలు అండ్ శనగలు అండ్ బొబ్బర్లు అయితే తీసుకున్నాను. సో వీటిని మనం రాళ్ళు అవేంటి లేకుండా మంచిగా చెరిగేసుకొని మనం ఓవర్ నైట్ అయితే మనం వీటిని నానబెట్టేసుకోవాలన్నమాట. సో చూసారా, ఓవర్ నైట్ నేను నానబెట్టిన తర్వాత ఎలా మనకు మంచిగా నానిపోయాయి. సో ఇప్పుడు మనం వీటిని ఎలా ప్రాసెస్ చేసుకోవాలి, మనం ఎలా మొలకలకు వేసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. సో ప్రాసెస్ కూడా చాలా సింపుల్ ఉంటుంది. సో ఈజీగా చేసేసుకోవచ్చు. సో మనం తడి బట్టలో పెట్టాలి, మూట కట్టాలి, బరువు పెట్టాలి అనే సంథింగ్ ఇష్యూనే లేదు. సో చూసారు కదా, మనం మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్న బాక్స్ అయితే మనకు 3 లేయర్స్ వస్తుంది అనమాట. 3 బాక్స్ అంటే 2 టైప్స్ ఆఫ్ బాక్సులు అనమాట. మనకి కింద అడుగు బాక్స్లో ఏమవుతుందంటే మనం ఒక హాఫ్ గ్లాస్ కానీ 1 గ్లాస్ కానీ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం 2 లేయర్ బాక్సెస్ అయితే యూస్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ లేయర్ బాక్స్ అనేది మనం పైన పెట్టేసుకొని మనం మొలకలు ఏవైతే ఉన్నాయో, సో మనం ఏవైతే స్ప్రౌట్స్గా మనం మొలకెత్తించడానికి వేసుకుంటున్నామో విత్తనాలు, వాటన్నిటిని కొద్దిగా వేసేసుకోండి. సో సగం అయితే వేసేసుకోండి. పక్కన మనకు క్యాప్ అనేది ఇచ్చాడు. సో చూసారు కదా, గ్రీన్ బ్లూ కలర్ క్యాప్ అనేది ఇచ్చాడు. సో ఆ క్యాప్కి ఆపోజిట్ లేయర్గా మనం ఇంకొక బాక్స్లో అయితే పెట్టుకొని మిగతా స్ప్రౌట్స్ కూడా యాడ్ చేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవడమే. సో చాలా సింపుల్గా. సో చూసారు కదా, 2 లేయర్ బాక్స్ అనమాట అది. సో మనకు ఆపోజిట్ డైరెక్షన్లో మనం ఆ క్యాప్స్ని అయితే పెట్టుకోవాలి. ఆపోజిట్ ఆపోజిట్లో పెట్టేసుకొని మనం అవన్నీ వేసేసుకొని స్ప్రౌట్స్ మనం ఒక ఓవర్ నైట్ అయితే మనం సోక్ చేసుకోవాలి. సో చూసారు కదా, నేనైతే ఓవర్ నైట్ సోక్ చేసిన తర్వాత ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను బాక్స్ అనేది. సో ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఇది మనం ఓన్లీ ఓవర్ నైట్ మాత్రం మనం సోక్ చేసాము. సో చూసారా, మనకు స్ప్రౌట్స్ మొలకలు అనేవి వచ్చేసినాయి. సో హెవీగా అయితే రాలేదు, మనకింతకి మనం వేసిన స్ప్రౌట్స్ అన్నీ చాలా మంచిగా మొలకైతే వచ్చేసినాయి. దీన్ని మనం ఓవర్ నైట్ కాకుండా ఒక వన్ డే వన్ నైట్ కనుక ఉంచామంటే విపరీతంగా మొలకలు అయితే వచ్చేస్తాయి అనమాట. శనగలు అయితే కొంచెం రాను కూడా రాలేదు. సో పెసలు బొబ్బర్లు అయితే వచ్చినాయి కానీ శనగలు అయితే రాలేదు. సో ఇవి మనకు ఒక నైట్ సోక్ చేసిన స్ప్రౌట్స్ అనమాట. సో ఇదే విధంగా మనం ఒక డే కూడా ఉంచి నేను మీకు చూపిస్తాను. సో ఇలా ఎర్లీ మార్నింగ్ ఒక చిన్న బౌల్కి తీసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది. సో వీటిని ఇంకా ఒక బాయిల్ అంటే ఒక విజిల్ కనుక రానిచ్చి మనం ఉడకపెట్టుకొని తిన్నామంటే ఇంకా చాలా మంచిది. సో అది ఒక ఓవర్ నైట్ అనమాట. సో ఇది ఒక వన్ డే అనమాట. ఓవర్ నైట్ ఒకటి, ఒక డే మొత్తం నేను పెట్టేశాను. చూసారు ఎంత బాగా అయితే వచ్చేసినాయో, సూపర్గా వచ్చేసినాయి కదా. అసలు మొలకలు అయితే ఎక్సలెంట్గా వచ్చినాయండి. చాలా సింపుల్గా ఈజీగా మనం ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. సో చూసారా అసలు ఎంత స్వీట్ ఉన్నాయంటే అంత స్వీట్ ఉన్నాయి. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నా వీడియో కనుక మీకు యూస్ఫుల్ అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye bye. I love you. Super అయితే వచ్చేసినాయి. Please subscribe.